Young tiger junior N T R కొంత గ్యాప్ తర్వాత సోలో పర్ఫార్మెన్స్తో అదరగొట్టిన చిత్రం దేవర. కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ యొక్క సినిమా ఇటీవలే వరల్డ్ వైడ్గా భారీ ఎత్తున థియేటర్ థియేటర్లోకి వచ్చేసింది. జూనియర్ ఎన్టీఆర్ సరసన జాన్వీ కపూర్ హీరోయిన్గా నటించింది. ఇక ఈ యొక్క భారీ బడ్జెట్ సినిమాను యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ బ్యానర్పై నందమూరి కళ్యాణ్ రామ్ సుధాకర్ ఈ యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించారు. ఇక ఈ యొక్క మూవీలో ప్రతి నాయకుడు పాత్రలో సైఫ్ అలీఖాన్ నటించడం జరిగింది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం ప్రేక్షకుల అంచనాలను రెట్టింపు చేసిందనే చెప్పాలి. ఇక విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. ఇక దేవర సినిమా బయట ప్రపంచానికి దూరంగా ఉన్న ఎర్ర సముద్రం అనే ప్రాంతాన్ని నేపథ్యంలో తీసుకొని సాగింది. స్వాతంత్రానికి పూర్వం బ్రిటిష్ వాళ్ళు దోచుకున్న దేశ సంపదను దొంగతనంగా తీసుకొని పేదలకు పంచే గతం ఉన్న ఆ ఈ ప్రాంతం కాలక్రమేణా అక్రమ వ్యాపారానికి కేంద్రంగా మారుతుంది. దేవర అనే వ్యక్తి ఈ యొక్క అక్రమ వ్యాపారాన్ని ఆపాలని నిర్ణయించుకోవడంతో కథ మొదలవుతూ ఉంది. అయితే దేవర సహాయం లేకుండా ఏం చేయలేమని తెలిసినా సరే అదను కోసం చూస్తూ ఉంటారు. ఒకసారి దొంగతనానికి వెళ్ళి కోస్ట్ గార్డులకు పట్టుబడిన నేపథ్యంలో తాము చేసింది తప్పు అని తెలుసుకున్న దేవర ఇంకెప్పుడు తన వాళ్ళను సంద్రంపైకి వెళ్ళొద్దని హెచ్చరిస్తాడు. కానీ డబ్బులకు అడుగుపడిన ఆ ఊరు వాళ్ళు భైరవ్కు తోడుగా వెళ్దామని చూసి అలా వెళ్ళిన వారికి దేవర తన స్టైల్లో వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అలా సముద్రం మీదకి వెళ్ళిన వాళ్ళందరికీ భయం కల్పించేందుకు ఊరికి దూరంగా వెళ్ళిపోతారు దేవర. ఇక నాలుగు ఊళ్లకు ధైర్యంగా నిలబడిన దేవరకు వర అనే ఓ పిరికివాడు కొడుగ్గా ఉంటాడు. అయితే నాలుగు ఊళ్లకు ఒక ఊరి పెద్ద అయిన రాయప్ప కూతురు తంగం వరాను ఇష్టపడుతుంది. కానీ పిరికివాడు కాబట్టి పెళ్లి చేసుకోవాలా వద్దా అని చూస్తూ ఉంటుంది. ఇక ఊరికి దూరంగా ఉండే దేవర భయాన్ని కంటిన్యూ చేశాడా బైరా తన ప్రైవేట్ సైన్యంతో ఏం చేశాడు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన బాలీవుడ్ హీరో అమీర్ ఖాన్ తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. ఎన్టీఆర్ గారు మూవీ చాలా అద్భుతంగా వచ్చింది. ఇక ఈ యొక్క మూవీలో అనిరుద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ అలాగే ఆయుధ పూజ చుట్టుమల్లె సాంగ్స్ చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా మీ ఎంట్రీ సీన్స్ కానీ అలాగే మీరు చెప్పిన పంచ్ డైలాగులు కానీ మీ యాక్షన్ సన్నివేశాలు కానీ under water ground fight scenes కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ అమీర్ ఖాన్ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.